Friends, ముందుగా మన వీడియో ఓపెన్ చేసినందుకు thanks. అదే చేత్తో subscribe చేయాల్సిందిగా కోరుతున్నా. సో శనివారం నైట్ టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. అప్పటికే చూడండి నా ఎర్నింగ్స్ సెవెన్ ట్వంటీ సిక్స్ అయితే అయినాయి. సో తిని పడుకుందాం అనుకున్నా, బట్ ఎందుకో నాకు అట్లాగే కొంచెం ఒక టూ త్రీ రైడ్స్ చేయాలనిపించింది. అందుకోసమే ఊబర్ ఆన్ చేసుకొని బయటకు అయితే వెళ్తున్నా. ఆన్ చేసిన వెంటనే నాకు ఒక రైడ్ అయితే వచ్చింది, kphb నుంచి పటాన్ చెరువు వరకు, అది కూడా పార్సల్. చాలాసేపు వరకు చూసా, యాక్సెప్ట్ చేసుకుందామా వద్దా చేసుకుందామా వద్దా అని చెప్పేసి, ఏదైతే అదైందని చెప్పేసి నేను యాక్సెప్ట్ అయితే చేసుకున్నా.
దీనమ్మ ఇక్కడ చూడండి గైస్, ఈ టైంలో కూడా ఇంత ట్రాఫిక్ ఉంది ఏంది అసలు. హాస్టల్ నుంచి అయితే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చినాక కస్టమర్కి కాల్ అయితే చేస్తున్నా, బట్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు గాయస్ ఆడు. అమ్మ హలో హలో
కస్టమర్ అయితే ఫోన్ లేత్తలేడు అని ఫీల్ అయ్యే సమయానికి ఓలా అయితే ఆన్ చేసుకున్నా. ఓలాలో ఒక బెస్ట్ రైడ్ అయితే పడింది నాకు, అది కూడా kphb నుంచి ఇస్నాపూర్ వరకు రెండు వందల ముప్పై మూడు రూపాయలు అయితే చూపించింది గాయస్.
మహేష్, అబ్బా లొకేషన్ మళ్ళీ బ్యాక్ ఉంది ఏంది ఇది. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటరా, మనకంత లేదు, డైరెక్ట్ రిటర్న్ వెళ్ళిపోవడమే. ఆడు చూస్తే ఫోన్ లేపుతలేడు మామ, ఇంకేం చేయమంటావు. అందుకోసమే అబ్బా ఇస్నాపూర్ అంటే ఓ పటాన్చెరు దాటైతే వెళ్ళాలి మనం. రెండు వందల ముప్పై మూడు అయితే చూపిస్తుంది మనకు ఆర్డర్, ఇరవై కిలోమీటర్ పైన ఉంటుంది అనుకోండి. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చినా గైస్, ఫోన్ అయితే చేస్తున్నా కస్టమర్కి. తీరా కాల్ చేస్తే మన అన్న రాడంట, ఓన్లీ పార్సల్ ఇస్తాడంట. అబ్బో చూడాలి ఆ పార్సల్ ఎంత ఉందో, దాంట్లో ఏముందో. పనిలో పని దీంట్లో ఈ ఊబర్ కూడా పార్సల్ వచ్చింటే సరిపోయేది నాకు, రెండు పార్సల్ ఒకేసారి అయిపోయేవి. చూద్దాం గైస్, ఇంకోసారి అయితే కాల్ చేస్తా ఊబర్ వానికి.
నెంబర్ ఫోన్ చేయండి.
పేమెంట్ ఎవరు చేస్తారు బ్రో?
అలా చేస్తారు.
అలా చేస్తారు. మీ నెంబర్ చెప్పండి నాకు, ఓటీపీ చెప్పండి బ్రో.
ఓటీపీ ఉందా?
ఓటీపీ ఉంది,
Two nine five three.
two nine five three. Okay. అమ్మ బాబోయ్, ఒక దెబ్బకి రెండు పిట్టలంటే ఇదేనేమో. ఊబర్లో పార్సల్ పడింది, అది కూడా పటాన్చెరు వరకు. తర్వాత ఓలా అని చేస్తే ఓలాలో కూడా పార్సల్ పడింది, అది కూడా ఇస్నాపూర్, అంటే పటాన్చెరు దాటైతే పోవాలి మనం. కిరణ్ ట్రేడర్స్ ఎక్కడుందిరా నాయన ఇది. మన బ్రో అయితే కాల్ చేసిండు అబ్బా ఊబర్ అతను. సో ఇంకా అతనితో కూడా మాట్లాడి రెండు పార్సల్లు మోసుకెళ్దాం ఇక్కడి నుంచి మనం. అన్న ఊబర్ సో ఫైనల్లీ గాయస్ రెండు ఆర్డర్లు అయితే తీసుకోబోతున్నా నేను. ఒకటేమో రెండు వందల ముప్పై, ఇదైతే అమౌంట్ చూడలే నేను, ఎంత ఉందో చూడాలి పార్సల్. సో ఫైనల్లీ ఈ బాక్స్ అయితే వచ్చింది నాకు. సో మొత్తానికైతే రెండు ఆర్డర్లు పట్టుకున్నాము నేను. అది ఓలాది బెటర్, చిన్నగా ఉంది ఆర్డర్ అది. అబ్బా చిన్నది ప్యాకేజ్ అది, ఇది చాలా పెద్దగా ఉంది, అయినా పర్లేదు. Confirm pickup, okay. So let's go అనమాట. పదిహేడు కిలోమీటర్లు ఫార్టీ టూ మినిట్స్ అయితే చూపిస్తుంది నాకు. ఎక్కడ? ఓహో అమేజింగ్, మెయిన్ రోడ్కి ఉంది మనకు లొకేషన్. Let's go guys. ఇక్కడ చూడండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ముందు మొత్తం పోలీసుల సైన్యం ఉందన్నమాట. ఇక్కడ అటు సైడ్ నుంచి ఎవరైనా వచ్చారనుకోండి, డైరెక్ట్ చేపొచ్చి వలలో ఎట్లా పడుతుందో అట్లయితే పట్టేసుకుంటారు అనమాట. లైసెన్స్, ఆర్సీ, బండి ఫైనల్ చెక్ చేస్తారు, అంతా ఉంటుంది. ఇంకా పంచాయతీ చలన్లు పెండింగ్ ఉన్నాయనుకోండి, మొత్తం వసూలు చేసే వరకు వదలరు, అక్క వదిలిపెట్టరు అక్కడి నుంచే. సో అటువైపు వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్త. ఈ టైంలో kphb నుంచి పటాన్ చెరువు వెళ్ళాలంటే ముఖ్యంగా నాలుగు చోట్ల ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకటి kphb, రెండోది జేఎన్టీయూ, మూడోది మన మియాపూర్ క్రాస్ రోడ్డు, అలాగే నాలుగోది హఫీజ్పేట్ ఆల్విన్ క్రాస్ రోడ్ అనమాట. ఏమన్నా ట్రాఫిక్ అసలు, అబ్బా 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 అబ్బా. ఆ బస్సులు, కార్లు, బైకులు, ఆటోలు, అమ్మ బాబాయ్ అమ్మ బాబాయ్, అసలు బయటికి రాలేనేమో అనిపించింది నాకైతే కాసేపు. ఫైనల్లీ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాం గైస్, పటాన్ చెరువు ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ. ఆహా, ఈ ఫ్లైఓవర్ ఎక్కుతుంటే కొంచెం మనిషికి మనశ్శాంతి అయితే కలుగుతుంది, మామూలు ట్రాఫిక్ కాదు. Eighty one, eighty two, eighty four guys, eighty six. So guys present నేను పటాన్ చెరువు బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను నేను. పార్సల్ అయితే ఇక్కడే ఉందన్నమాట డ్రాప్. ఒకసారి కాల్ చేద్దాం అతనికైతే. డ్రాపింగ్లో సమ్ చేంజెస్ అయితే వచ్చినాయి మళ్ళా. ఇప్పటిదాకా పటాన్ చెరువు బస్ స్టాప్ అని అయితే చెప్పిండు, బట్ ఇప్పుడు డైరెక్ట్ ఇతను కూడా ఇస్నాపూర్కి అయితే రమ్మంటున్నాడు. మనం ఇక్కడికైతే ట్రిప్ ఎండ్ చేసేద్దాం, ఎందుకంటే మనకు టూ ట్వంటీ టూ రూపీస్ సో గైస్, ఈ ట్రిప్ ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో అతను ఎక్స్ట్రా రమ్మన్నారు కదా ఇస్నాపూర్కి, సో అక్కడికైతే వెళ్తున్నా నేను. సో అక్కడికి వెళ్ళడానికి ఎయిటీ రూపీస్ అయితే చెప్పాను అనమాట, ఎందుకంటే సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ నుంచి అక్కడికి. సో ఎయిటీ రూపీస్ ఇది ఎక్స్ట్రా ప్లస్ ఓలాది సపరేట్ అమౌంట్ అనమాట. అబ్బో బాబోయ్, ఒక్క ట్రిప్లో ఎంత అమౌంట్ వస్తుంది గైస్. నేను బయలుదేరిన లొకేషన్ నుంచి ఇస్నాపూర్ వరకు డైరెక్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే చూపించింది నాకు. అబ్బా, చూద్దాం టోటల్గా ఎంత అమౌంట్ అవుతుందో మనకు. మొత్తానికి ఇస్నాపూర్కి అయితే వచ్చేసాను నేను. ఎగ్జాక్ట్గా అతను పెట్టిన లొకేషన్కి అయితే వచ్చినా అనమాట. చూద్దాం అతను ఎక్కడున్నాడో, కాల్ అయితే చేద్దాం ప్రజెంట్. అబ్బా అన్న మీరేనా? అన్న తీసుకోండి. చాలా దూరం రప్పించారన్న. ఇక్కడ నుండి రిటర్న్ ఖాళీకి వెళ్ళాలి నేను ఇప్పుడు.
ఏ ఇక్కడి నుంచి పడతాయి, ఇక్కడి నుంచి పడతాయి, ఇక్కడి నుంచి రావు కానీ ఇక్కడి నుంచి పడతాయి.
ఏం పడతాయో అన్న. ఆహా, అక్కడి నుంచి ఆన్ చేసిన ఒక్క ఆర్డర్ లేదు ఇప్పటిదాకా.
అవునా, పడతాయి.
నేను అక్కడే క్యా అంటే డెలివరీ అని చెప్పి కొట్టుకొని వచ్చినా కదా, ఖాళీ వచ్చినా కదా.
మాకు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇది బుక్ అవుతాయి, అక్కడి నుంచి రావు.
అన్న two twenty two plus hundred కొట్టండి అన్న.
అది సెవెంటీ ఫైవ్ వచ్చింది.
లేదు వెయిటింగ్ బ్యాలెన్స్ ఉందంట, మీ అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఉందంట మీది.
ఏ మధ్యాహ్నం ఆడే క్యాన్సిల్ చేసుకున్నారు.
అది మనకు తెలియదు కదన్న, నాకైతే అంత అదే అదే అదే
మామూలుగా ఆడే క్యాన్సిల్ చేసుకున్నారు, ముప్పై ఒక్క రూపాయి వచ్చింది.
ఏమో కానీ అన్న త్రీ ట్వంటీ టూ కొట్టన్న.
ఎంత పడింది మొత్తం? Three twenty two.
So finally ఊబర్లో parcel అయితే డెలివరీ చేసేసా. అలాగే ఇప్పుడు మనకు నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి ఓలాలో పార్సల్ డెలివరీ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి just three hundred or four hundred meters అయితే చూపించింది నాకు. చూద్దాం. బ్రో మీరేనా?
అదే చూసాను.
Okay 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 bro, two sixty five. Okay thank you అన్న. ఇక్కడ చూడొచ్చు మీరు, ఓలాలో అయితే టూ ఫిఫ్టీ టూ రూపీస్ అయితే ఇచ్చాడు ట్వంటీ త్రీ కిలోమీటర్స్కి. అలాగే ఊబర్లో చూద్దాం లాస్ట్ రైడ్. ఏడిపోయింది రా ఊబర్ ఇది. ఆహాహా. సో చూస్తున్నారు కదా, వన్ ఫిఫ్టీ ఫోర్ అయితే వచ్చింది అనమాట. One fifty four plus two fifty మొత్తానికైతే ట్వంటీ త్రీ కిలోమీటర్స్కి నాలుగు వందల రూపాయలు అయితే వచ్చాయి నాకు. అబ్బో చాలా బెస్ట్ రైడ్ ఇది ఇదైతే నాకు.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా మల్టిపుల్ ఆర్డర్ చేసి ఉంటే కింద కామెంట్లో చెప్పండి మామ, ఎంత వచ్చిందో అమౌంట్. లేట్ చేయకుండా subscribe చేసుకోండి.